Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి అనగా మనకు అక్టోబర్ 1వ తారీఖున ఇవ్వబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయేటటువంటి మూడు శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అలాగే మనకు పెన్షన్లు అనేవి కొన్ని కారణాల చేత కొంతమంది పెన్షన్లు అనేవి తొలగిస్తున్నారు. సో మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదంటే కనుక ఇన్యాక్టివేషన్లో ఉందా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి కార్డులో మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ ఉంటుంది. సో దాని మీద ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేషన్ మోడ్లో చూపిస్తే కనుక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఒకవేళ ఇన్యాక్టివేషన్ చూపిస్తే కనుక తప్పనిసరిగా కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో తప్పనిసరిగా లైక్ చేసుకుని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అదిరిపోయేటటువంటి మూడు శుభవార్తలు అయితే అక్టోబర్ 1వ తారీఖున ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. సో మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే మనకు పెన్షన్దారులు ఎవరైతే ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడి ఉంటారో అలాంటి వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ ఆప్షన్ అనేది విడుదల చేశారు. సో మనకు పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అయితే విడుదల చేశారు. ఈ ఆప్షన్ ద్వారా మీ యొక్క పెన్షన్ అనేది ఇప్పుడు మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి చేంజ్ చేసుకునే విధంగా అయితే ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పెన్షన్లకు సంబంధించి ఇలాంటి ఎవరైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో సో తప్పనిసరిగా మీరు ఈ విధంగా సెటప్ చేసుకుంటే కనుక మీకు ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి పెన్షన్ తీసుకుని వచ్చి ఇస్తారండి. అలాగే రెండో శుభవార్త చూసుకున్నట్లయితే సో పెన్షన్దారులు ఎవరైతే కొత్త పెన్షన్లకు సంబంధించి అర్హత ఉండి కూడా ఇంకా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోకుండా ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి శుభవార్త అండి. అక్టోబర్ 1వ తేదీ నుండి మీరు కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించారు. సో కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ వచ్చేసి రేషన్ కార్డు కానివ్వచ్చు, ఆధార్ కార్డు కానివ్వచ్చు, అలాగే మీకు మీ దగ్గర మనకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా అయితే కంపల్సరీగా అయితే ఉండాలండి. సో ఇవన్నీ మీకు ఉంటేనే మీకు పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు మూడో శుభవార్త చూసుకున్నట్లయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా ఎవరైతే పెన్షన్లు అర్హత లేదని చెప్పేసి రద్దు చేసి ఉంటారో అలాంటి వాళ్ళకు ఒకవేళ మీరు జెన్యున్గా ఉంటే కనుక మళ్ళీ మీరు వెరిఫికేషన్ అనేది చేసుకోవచ్చు. దీనికి సంబంధించి వెరిఫికేషన్ చేసేందుకు సో మీరు తప్పనిసరిగా మీ యొక్క సచివాలయాల్లో సబ్మిట్ చేస్తే కనుక ఫాము, సో వాళ్ళు వెరిఫై చేసి మీరు జెన్యున్గా ఉన్నట్లు వాళ్ళకి తెలిస్తే కనుక తప్పనిసరిగా మీకు పెన్షన్ మళ్ళీ తీసుకునే విధంగా అయితే ఏర్పాట్లు అయితే చేశారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి మూడు శుభవార్తలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.